సో మొట్టమొదటిగా రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు అధ్యక్ష. దాంట్లో అన్న అన్న చెప్పనే అన్న ఒక నిమిషం అన్న, అన్న మీకు కాలేజీ ఉందన్న, మీకు కాలేజీ ఉంది, మాట్లాడి నేను మేడం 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 రెండు వేల పద్దెనిమిది రెండు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మేడం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిది వందల యూజీ కోర్సెస్కి పద్దెనిమిది వందల ఎనభై కోట్లు బకాయిలు పెట్టారు మేడం.
ప్లీజ్
ఫుల్గా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి ఒక్క రూపాయి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఈ రెండింటికి కలిపి నాలుగు వేల రెండు వందల కోట్లు ఒకటే రోజు మేడం. అది ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఒకటే రోజు నాలుగు వేల రెండు వందల కోట్లు విడుదల చేస్తున్నారా లేదా అన్నది ఒక మాట చెప్పాలండి మేడం. ఫుల్గా వాళ్ళు పెట్టినటువంటి వన్ ఇయర్ ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ని ఆయన ఒకటే రోజు పే చేశారు. అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా ఆయన తీసుకున్నటువంటి స్టాండ్ ఏంటంటే ఇట్లా బకాయిలు పెట్టకూడదు. అంటే మామూలుగా జూలైలో అడ్మిషన్స్ అయిపోతాయి మేడం. ఈ ఫీజు రియంబర్స్మెంట్కి అప్లై చేయడానికి డిసెంబర్ దాకా పడుతుంది. డిసెంబర్ నుంచి అయిపోయిన తర్వాత మార్చి, అదేవిధంగా మే, ఆగస్ట్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో క్రమం తప్పకుండా నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ఫోర్ మంత్స్లో ఫీజు రియంబర్స్మెంట్ పే చేస్తా వస్తా ఉన్నారు మేడం. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి దాకా కూడా హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరానికి నాలుగు సార్లు క్రమం తప్పకుండా పే చేస్తున్నారు.
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు మే, ఆగస్టు, నవంబర్ ఈ మూడు నెలలకు సంబంధించి అప్పుడు ప్రభుత్వం మారిపోయింది. అంటే ఎలక్షన్ కోడ్ రావడం కానీ ప్రభుత్వం మారింది. ఆ మూడు బకాయిలు ఉన్నాయి. ఈ సంవత్సరంకి సంబంధించి ఫోర్ క్వార్టర్స్ ఇవ్వాల్సి ఉంటే అందులో ఒక్క క్వార్టర్ మాత్రమే ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది. అంటే లాస్ట్ గవర్నమెంటే కనుక కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు మేలో ఒకటి, ఆగస్టులో ఒకటి, నవంబర్లో ఒకటి, ఆ మూడు క్వార్టర్స్ పే చేసేసి ఉండేవాళ్ళు. ఆ మూడు క్వార్టర్స్ పోయింది. ఈ సంవత్సరంకి వచ్చేటప్పటికి ఒక క్వార్టర్ పే చేయడం వల్ల టోటల్గా ఇప్పుడు ఆరు క్వార్టర్స్ పెండింగ్ పడి విద్యా సంవత్సరం ఎప్పుడు కూడా, అంటే అంతకుముందు ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇంత పెండింగ్ అన్నది లేదు. ఇక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి వసతి దీవెనకి అరాకొర నిధులు గత ప్రభుత్వం కేటాయించిందని మంత్రి గారు అన్నారు మేడం. నేనేం చెప్తానంటే వసతి దీవెన ప్రారంభించిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒక విధి విధానాలు తీసుకొని every year thousand crores release చేశారు. దాంట్లో దాంట్లో అంతకుముందు అసలు వసతి దీవెన లేదు, జగన్మోహన్ రెడ్డి గారే ప్రవేశపెట్టారు. ఎవ్రీ ఇయర్ మేడం నేను మీకు రికార్డ్స్ ఇస్తాను. ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ, ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఏప్రిల్ నాలుగు, ఏప్రిల్ ఇరవై ఏడు, నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూస్గా కరెక్ట్గా డేట్ పెట్టుకొని వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చేసి వసతి దీవెన కింద అన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అయితే లాస్ట్ ఏప్రిల్ ఎలక్షన్ కోడ్ వల్ల రిలీజ్ కాల, ఇప్పుడు ఏప్రిల్ వచ్చేసింది. రెండు వసతి దీవెనలు అంటే వాళ్ళు ఏ పేరైనా పెట్టుకొని మేడం, అది పెండింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేనేమంటానంటే సార్, ఆ మంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తున్నారు మేడం, ఆయన అధికారంలో ఉన్నారు. మేమేమంటామంటే మీరు మంచి మనసు చేసుకోండి మేడం. ఈ రోజు పిల్లలు ఆరున్నర లక్షల మంది బాధలు పడుతున్నారు మేడం. ఒక మంచి మనసు చేసుకొని వాళ్ళని ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవ్వకపోతే ఆ పిల్లలు సర్టిఫికేట్స్ లేక, ఉన్నత చదువులు లేకుండా ఇబ్బంది పడేదానికి.
మీరేం అడగాలనుకున్నారో అడగండి మంత్రి గారికి.
ఏంటి?
అధ్యక్ష, నేను ఒక్క గౌరవ సభ్యులందరినీ, మరీ ముఖ్యంగా చంద్రశేఖర్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను అధ్యక్ష. ఆయన విద్యా సంస్థలు నడుపుతున్నాడు, ఆయనకి ఐడియా ఉంది కాబట్టి, నేను విద్యా సంస్థలు ఇది చేస్తున్నాను కాబట్టి. రెండు వేల పంతొమ్మిదిలో ఫీ పీజీ ఫీజులు అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పీజీ విద్యార్థులకి ఫీ రింబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎగ్జా మన ఫీజెస్ ఏదైతే స్ట్రక్చర్ ఉందో ముప్పై ఐదు వేలు బేస్ ప్రై ప్రైజ్ అనేది గవర్నమెంట్ పే చేసేది. కాలేజీ ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళది అరవై వేలు ఉంటే అరవై వేలు, యాభై వేలు ఉంటే యాభై వేలు, ఎనభై వేలు ఉంటే ఎనభై, లక్ష ఉంటే లక్ష. ఆ గ్యాప్ ఫండింగ్ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఫుల్ ఫీ రింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చేది. రిమైనింగ్ విద్యార్థులకి వాళ్ళు ఏ కాలేజీ అయితే ఇష్టపడతారో వాళ్ళు ఆ గ్యాప్ ఫండింగ్ వాళ్ళు పే చేసి జాయిన్ అయ్యేవాళ్ళు అధ్యక్ష. ఇది ఉండేది. ఇప్పుడు సేమ్ బడ్జెట్ మీరు వెరిఫై చేసుకోండి. ఫుల్ ఫీ రింబర్స్మెంట్ ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వాగ్దానం చేశాడు అధ్యక్ష. వాగ్దానం చేసి అప్పుడున్న ఫీజులు బట్టి క్యాలిక్యులేట్ చేస్తే ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు తేడా వస్తుంది అని చెప్తే మనం ఫుల్ ఫీ రింబర్స్మెంట్ ఇచ్చినట్టు ఉండాలి. At the same time budget ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ఖర్చు పెట్టారో అదే బడ్జెట్ ఉండాలని చెప్పనేసి అని అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే ఒక కొత్త భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏఎఫ్ఆర్సీ అని అన్ని రాష్ట్రాల్లో ఉంటే ఇక్కడ ఫీ రెగ్యులేటర్ అథారిటీ అని చెప్పనేసి జ్యుడిషియల్ పవర్ పవర్స్ తోటి ఒకటి తీసుకొచ్చి లిటరల్లీ కాలేజీలను బెదిరించి మీరు ఈ ఫీజుకు ఒప్పుకోకపోతే నే ఒప్పుకోకపోతే అప్పుడు బకాయిలు పదిహేడు వందల యాభై కోట్లు ఉన్న చెప్పిన బకాయిలు పదహారు నెలలు ఇవ్వలేదు అధ్యక్ష, పదహారు నెలలు ఇవ్వలేదు. ఎవరైతే మీరు మేము పెట్టిన కొత్త ఫీజులు ఫీ రెగ్యులేటరీ అథారిటీ ప్రకారం పెట్టిన కొత్త ఫీజులు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారో,
వినండి, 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 చెప్తున్నారు కదా, వినండి.
యాక్సెప్ట్ ఒక్క నిమిషం అధ్యక్ష, త్రిమూర్తి గారు సబ్జెక్ట్ వినండి, త్రిమూర్తి గారు వినండి, సబ్జెక్ట్ వినండి.
తర్వాత అడగండి మీరు కూడా.
నేను చెప్పిన దాంట్లో ఒక్కటి అవాస్తవం ఉన్నా అధ్యక్ష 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 లిటరల్లీ లిటరల్లీ ఎంక్వైరీ అనేది చేయండి.
సబ్జెక్ట్ వినండి, తర్వాత మీరు అడగండి ఏమన్నా ఉంటే.
ఎవరైతే ఎవరైతే మీరు మేము చెప్పిన ఫీజులకు యాక్సెప్టెన్స్ చేసి లెటర్ ఇస్తారో వాళ్ళకు మాత్రమే మీ బ్యాలెన్స్ బకాయిలు వేస్తామని చెప్పనేసి మెడ మీద కత్తులు పెట్టి ఆ రోజు కాలేజీలు కాలేజీల దగ్గర నుంచి ఆ యాక్సెప్టెన్స్ తీసుకొని తగ్గిన ఫీజులతోటి కాలేజీలు బాధపడుతూ క్వాలిటీ ఇవ్వలేమని చెప్పనేసి లెటర్లు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. తర్వాత తర్వాత పదమూడు కాలేజీలు పదమూడు కాలేజీలు కోర్టుకు వెళ్ళిన అధ్యక్ష. కోర్టు ఆర్డర్ వాళ్ళకి ఫేవర్గా వచ్చినా కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళని హెరాస్ చేసి ఫైనల్ గా ఏదైతే వాళ్ళు అనుకున్నారో ఆ ఫీజుల్నే ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఎల్కేజీ ఒక స్కూల్లో చదవాలన్నా కూడా నలభై యాభై వేలు ఉన్న ఫీజు తరుణంలో ఇంజనీరింగ్కి ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఐదు వేలు కట్ చేసి అరవై ఎనిమిది వేలు డెబ్బై వేలు ఉన్న ఫీజులు కూడా కట్ చేసి టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది ఈ రాష్ట్రంలో నాశనం అయిపోవడానికి గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం పునాది వేసి ఈ రోజు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు చెప్తున్నారు అధ్యక్ష.
చాలే, కూర్చోండి. మీరు చేయండి, క్లోజ్ చేయండి మా, క్లోజ్ చేయండి, ఇంకా క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి,
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఏ క్లోజ్ చేయండి.